అడవి ప్రాంతాల్లో ఉండేటటువంటి మనకు అడవి కరివేపాకు ఏ విధంగా ఉంటుంది? మనకు ఏంటంటే మార్కెట్లోకి కూరగాయలు అమ్మేటటువంటి మార్కెట్లోకి వెళ్తే కరివేపాకు అనేది లభిస్తుందండి. మనం పది రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు, మన ఇష్టం, వంద రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు. కరివేపాకు అనేది మనకు మార్కెట్లో, కూరగాయల మార్కెట్లలో దొరుకుతుంది. కానీ మనకేంటంటే అడవి ప్రాంతాల్లో అడవి కరివేపాకు ఎప్పుడన్నా చూసారా? అడవి కరివేపాకు ఎలా ఉంటుంది, ఈ యొక్క చెట్లు ఎలా ఉంటుంది, ఈ యొక్క ఆకులు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి కూడాను మన ఛానల్లో తప్పనిసరిగా చూపించడం జరుగుతుంది. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిదే అడవి కరివేపాకు అన్నమాట. అది ఎలా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ని ఇదే మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు దగ్గరికి వెళ్ళి కూడాను ఆకు ఎలా ఉంటుందని చెప్పి కూడాను ఈ వీడియోలో పరిచయం చేపిస్తాను. సరే, ఇలానే రాను, కొంచెం మెల్లగా చూసి కింద చూసి రాండి, పర్వాలేదు. ఇదేనండి అడవి కరి అడవి కరివేపాకు అంటే ఇదే అండి, చూపిస్తాను. ఇవన్నీ మనకు ఇక్కడ ఎటు చూసినా ఇదో ఈ చెట్లన్నీ కూడాను అడవి కరివేపాకు. మనకు ఎక్కడ కూడా మనకు కనిపించదండి. చెట్ల దగ్గర మనము ఇండ్ల దగ్గర పెంచుకునేటటువంటి కరివేపాకు వేరే, అడవి ప్రాంతాల్లో ఉండేటటువంటి కరివేపాకు వేరే. ఈ చెట్టు కాదండి, ఇది వచ్చి పాలకొయ్య, ఇది వేరే. ఇదండి ఈ కింద ఉన్నాయి కదా, ఇదేనమాట. ఇవంతా చూసారంటే ఇదంతా అడవి కరివేపాకే. ఎలా ఉంటుంది చూద్దామండి. చూడండి, మనము ఇళ్ళ దగ్గర చూడండి, ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. ఇదో మన ఇండ్ల దగ్గర పెంచుకునే విధంగానే ఉంటుంది, కానీ ఇది అడవి కరివేపాకు.
మనము చూస్తున్నది అడవి కరివేపాకు. ఈ అడవి కరివేపాకు అడవి ప్రాంతాలలో ఎలాంటి రసాయనాలు వాడకుండా, ఎలాంటి మందులు వాడకుండా వరుణుడు కరుణిస్తే మనకు ఈ యొక్క అడవి ప్రాంతాలలో సహజ సిద్ధంగా పెరుగుతూ ఉంటాయి ఈ అడవి కరివేపాకు. ఈ యొక్క అడవి కరివేపాకు మంచి రుచికే కాదండోయ్, మంచి మెడిసిన్లా కూడా మనకు పనిచేస్తుంది. ఈ యొక్క అడవి కరివేపాకు కావచ్చు, లేకుంటే మనము ఇండ్ల దగ్గర పెంచుకునేటటువంటి కరివేపాకు కావచ్చు, మనకు కూరల్లో వే వేయగానే ఆ యొక్క కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ ఇది చాలా పొరపాటు అండి. కానీ ఇప్పుడు ఈ లాభాల గురించి చెబితే ఎంచక్క తినేస్తారు. ఈ యొక్క లాభాలు ఏంటి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ కరివేపాకు ఆరోగ్య ప్రయోజనాలు మరియు దాని యొక్క ఉపయోగాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కరివేపాకు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో ఎంతో సహాయపడుతుంది. కరివేపాకు జీర్ణశక్తిని పెంచుతుంది. ఇంకా ఏంటంటే కరివేపాకు జుట్టు పెరుగుదలను కూడా వేగవంతం చేస్తుంది. కంటి ఆరోగ్యానికి ఎంతో చురుగ్గా కనిపించేలా పనిచేస్తుంది. కరివేపాకు బరువు తగ్గడానికి ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంకా చాలా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఈ యొక్క కరివేపాకు వలన. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు లైక్ చేయండి. ఇంకొంచెం మందికి మన యొక్క వీడియో రీచ్.